నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశ కాలమాన పరిస్థితుల మీద రాజకీయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది తర్ తరువాత మేషాది ద్వాదశ రాసుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు కొంతమందికి మంచిగాను మరి కొంతమందికి చెడుగాను మరి కొంతమందికి శుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాసుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది అయితే ఉదాహరణకి మేష కర్కాటక సింహ కుంభ మిథున కన్య తుల ఉర్చిక రాసులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాసుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు అంటే సమస్యలను ఆ ఈ రాసుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాసులు అనగా వృషభ మకర ధనుస్సు మీన ఈ నాలుగు రాసుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ్య సమయంలోకి వచ్చేసాడు అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురు గ్రహము అస్తమించబోతోంది అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు ఇది వైదిక జ్యోతిష్య శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది ఇప్పుడు ఒకటి ఏ గ్రహమైన గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు మూడు వర్గాలుగా అన్నమాట మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు ప్రతి ఒక్కరికి మంచి చేయడు ప్రతి ఒక్కళ్ళకి చెడే చేయుడు ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైన శుభ అశుభ ఫలితాలను ఇస్తాడు మరి కొంతమంది అనుకోవచ్చు నాకు ఎప్పుడు ఆ ఇబ్బందులే ఉంటున్నాయి ఎప్పుడు ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడా సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు ఎవరు చేసింది కాదు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి కాబట్టి ఇక నుంచైనా గుర్తిరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు తీవ్రమైన మానసిక అలజడి ఒత్తిడి అనేది ఇస్తున్నాడు దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము మీరు పనిచేసే కార్యాలయాలలో ఎక్కడ పని చేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు తర్వాత సింహ రాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు కుటుంబంలో అస్థిరత్వం అనమాట కుటుంబంలో సమస్యలు రావడము స్థిరంగా లేకపోవడము విడిపోవడము తగాదాలు రావడము ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము పనులు జరగకపోవడము బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడంటే కనుక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు వృచ్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు అయితే ధనుర్ రాశి వాళ్ళకి కెరియర్ మీద కెరియర్ పురోగతి లేకపోవడము విద్యార్థులకు ఆ మంచి ఫలితాలు రావడము ఇంకా కొంతమందికి అంటే ధనుర్ రాశిలో ఉండే మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం అంటే డెవలప్మెంటు గ్రోత్ కనపడము ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు తరువాత కుటుంబంలో ఆనందాన్ని సంతోషాన్ని శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు ఇంకా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు కుటుంబ పరంగా చాలా దీన స్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు కెరియర్ పరంగా ఒడుదుడుకులను ఇస్తున్నాడు ఆ చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు వ్యాపారస్తులకు మాత్రము లాభాలను ఇస్తున్నాడు అయితే ఇవి అన్నీ ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు కాబట్టి మరి ఒక విషయము ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవలసిన విషయము ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను నేను ఎవరికి చెడు చేయలేదు అని కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఇక నుంచైనా నడవాలి గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు అయితే ఇది మనుషులకు ఈ రాసులు ప్రకారంగా ఇచ్చే పరిస్థితి మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే కనుక ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనపడుతోంది మరి కొన్ని రంగాలలో మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది ఎవరు ఉంటారా తెలీదు ఎవరు పోతారా తెలీదు ఏ పార్టీ వస్తుందా తెలీదు ఏ పార్టీ రాదా తెలీదు ప్రజలకి డైలమాలో ఉంటారు తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్ష వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము ఇలాంటిది అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది అది వాతావరణం మీద ఇలా పడుతోంది వ్యవసాయం మీద ఆ ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము ఒక చోట బాగుండడము ఒక చోట బాగోకపోవడము ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకి తెలిసిందే కదా కొన్ని చోట్ల వర్షం పడ్డము కొన్ని చోట్ల వేడిగా ఉండడము మరి కొన్ని చోట్ల తుఫాన్లు మరి కొన్ని చోట్ల భూకంపాలు ఇలాంటి పరిస్థితులు ఆ ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఆ ఇప్పుడు చర్చించుకుందాం రాశి మిథున రాశి ఈ రాశి వారికి ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే ముఖ్యమైన బాధ్యతలు మీకు మీ పై యజమానులు అనమాట అంటే మిమ్మల్ని మీకు పై యజమానులు అప్పగించారు ఉంటే అర్థం ఏంటంటే మీ మీద వారికి అంత నమ్మకం ఉంది కాబట్టి మీకు కీలకమైన ట్లను మీకు ఇవ్వబోతున్నారు దాన్ని మీరు యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి మాకు కొత్తగా బాధ్యతలు వస్తున్నాయి నేను చెయ్యలేను నా వల్ల కాదు అని రిజెక్ట్ చేయకండి ఈ వచ్చిన అవకాశము మీకు భవిష్యత్తులో గోల్డెన్ ఆపర్చునిటీగా ఉండబోతోంది ఎవ్వరూ నిరా అంటే నిరాకరించకండి నో అని చెప్పకండి తీసుకునే ప్రయత్నమే చేసుకోండి అలాంటి అవకాశం వస్తే ముందుగా ఎస్ చెప్పడం తెలుసుకోండి అయితే ఉన్నతాధికారుల మెప్పు కూడా అంటే వాళ్ళ తాలూకా అంటే మీ బాసులు మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసే సమయం ఇది దాన్ని మీరు మరింత ఎక్కువగా బాధ్యతను నిర్వహించడానికి ఇది ఒక అవకాశము మరి ఆనెస్ట్ గా చక్కగా మీరు మీ బాధ్యతని నిర్వహించండి తరువాత ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఖర్చులు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది మీకు ప్రమోషన్స్ వచ్చి డబ్బులు ఆదా అయ్యే అవకాశము ప్యాకేజీ పెరిగే అవకాశము కనబడుతోంది ఎలా ఎంతైతే పెరుగుతోందో అంత కూడా ఖర్చులు వచ్చే అవకాశం ఉంది ఆ ఖర్చులను మీరు ప్రణాళిక ఒక ప్లాన్ వేసుకొని ఏది అవసరము ఏది అనవసరము అనే అంశాన్ని చూసుకుని ఆ ప్రకారంగా ఖర్చులు పెట్టుకునే ప్రయత్నం చేయండి అయినప్పటికీ కూడా ఖర్చులు పెరిగినా కానీ మీరు గతంలో పెట్టుబడులు పెట్టినవి ఈ సమయంలో విశేషమైన లాభాలు మీరు పెట్టుబడులు పెట్టి మర్చిపోయి ఉన్న లేదా దాని మీద ఏ పాట లాభాలు వస్తాయిలే అని అనుకున్నా అవి మీరు అంటే ఈ సమయంలో మీకు మీ అంచనాలకు మించి లాభాలు వచ్చే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది దాన్ని మీరేం చేస్తారు మళ్ళా తిరిగి పెట్టుబడుల రూపంలో పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత ఇక వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి వాటిని యాక్సెప్ట్ చేయండి ఆ పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేద్దామని అనుకున్నా లేదా పారిశ్రామికంగా మీరు మరికొంత కొత్త ప్రోడక్ట్స్ ని పెడదాం అనుకున్నా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకుందాం అనుకున్నా విస్తరణ చేద్దామన్నా లేదా మా వ్యాపారాలు విదేశాలలో పెట్టుకుందాము అని అనుకున్నా ఇలా మీరు ఏదైతే చేద్దాము వ్యాపార అని అనుకుంటారో దాన్ని తక్షణమే అమలు పరిచే దిశగా వెళ్ళండి మీకు మంచి జరిగే అవకాశము లాభాలు తెచ్చిపెట్టే గోల్డెన్ ఆపర్చునిటీసు వచ్చే అవకాశం కనబడుతోంది దీన్ని మీరు చేజార్చుకునే ప్రయత్నం చేసుకోకండి పెట్టుబడులు పెట్టుకోండి వ్యాపార విస్తరణ చేసుకోండి నేమ్ చేంజెస్ కానీ యంత్రాలు కొనుక్కోవడం కానీ సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా డిజిటల్గా మీరు మీ వ్యాపార సంస్థల్ని విస్తృతం చేసుకునే ప్రయత్నం ఈ సమయంలో చేసుకోండి ఇంకా తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సామరస్యం ఏర్పడుతుంది గతంలో ఏమైనా వివాదాలు ఉన్నా లేదంటే ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోయి కుటుంబం ఐక్యతతోను సంతోషంతోను శుభవార్తలు వినడంతోను శుభకార్యాలు చేయడానికి సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఆ దిశగా ఏమైనా నిర్ణయాలు తీసుకున్నా ప్రణాళికలు వేసుకున్నా లేదా చర్చలు జరుపుకున్నా ఇది శుభ సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి అయితే కుటుంబంలో ఎక్కడ చూసినా పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా గోచరిస్తోంది దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే విశేషంగా ఏం చెప్పచ్చు అంటే ఇక్కడ శారీరక మానసిక దృఢత్వం అనేది మీలో పెరుగుతుంది ఇది వరకు ఢీలాగా ఉండడమో అంటే ఢీలా పడిపోయి నిస్సత్తుగా ఉండడమో లేదంటే కాన్ఫిడెన్స్ లోపించటమో అలాంటివి జరిగి ఉంటే కనుక ఈ జూన్ నెల నుంచి మీలో ఉత్సాహం పెరగడము కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడము ఏ పని చెయ్యడానికైనా మీలో ఒక ఏంటంటే నిర్ణయం తీసుకునే స్థాయి పెరిగే అవకాశాలు ఇక్కడ చాలా ఎక్కువగా కనపడుతోంది ఈ ఈ రాశిలో ఉండే వాళ్ళు ఎవ్వరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు అని మరీ మరీ చెప్పడం జరిగింది ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు విశేషాలు నమస్తే